హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా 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 బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style veru. So ఈరోజు లక్ష్మీ స్టైలే వేర్లో నేను తాగుతున్న ఈ హెల్దీ డ్రింకు ఏంటి అంటే, మన హెయిర్ బాగుంటుంది, స్కిన్ హెల్దీగా ఉంటుంది, ఎముకలు బలంగా తయారవ్వటానికి, అలాగే కండరాలు, కొంతమందికి కండరాలు చాలా వీక్గా ఉంటాయి. సో కండరాలు కూడా దృఢంగా తయారయ్యి ఫిఫ్టీ ప్లస్లో కూడా హెల్దీగా, అంటే ఎముకలు స్ట్రాంగ్ అయ్యి మన కండరాలు మజిల్స్ స్ట్రాంగ్ అయ్యి మనం హెల్దీగా ఉండటానికి నేను తాగుతున్న ఈ డ్రింక్ ఏంటో మీకు తెలుసా? చెప్పాను కదండి, నేను ఒక్కదాన్నే తాగుతాను, మా వారు తాగరు, మా పిల్లలు తాగరు, అంటే మా అబ్బాయి మా అమ్మాయి ఇద్దరూ తాగరు. మా కోడలు గురించి అంటే ఇస్తే తాగుతుందండి ఆ అమ్మాయి, ఎందుకంటే ఆ అమ్మాయికి కూడా హెల్త్ మీద చాలా కాన్సర్న్స్ ఎక్కువ అనమాట, హెల్దీ ఫుడ్డే తింటుంది. సో అంత హెల్దీగా మన టోటల్ బాడీకి, అలాగే ఇది తాగటం వలన బరువు కూడా తగ్గుతాము. బరువు తగ్గటంతో పాటు మన జుట్టు హెల్దీ జుట్టు, స్కిన్ హెల్దీ స్కిన్, అలాగే బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి, మజిల్స్ స్ట్రాంగ్ అవుతాయి. మరి ఇంత హెల్దీని ఇచ్చే ఇది ఏంటి అనుకుంటున్నారా? సో ఇది ఏంటో ఫస్ట్ చూసేయండి. ఉదయం లేచిన వెంటనే ఒక బౌల్ తీసుకొని ఒక రెండు స్పూన్లు చియా సీడ్స్ వేసుకోవాలి. చియా సీడ్స్ వలన ఫైబర్ అందుతుంది, protein, omega three, calcium, magnesium, phosphorus ఉండటం వలన మనకు కావలసినంత ఎనర్జీతో పాటు బరువు తగ్గుతాం, అలాగే స్కిన్ కూడా బాగుంటుంది, హార్ట్ అటాక్ కూడా రాదు. సో మిల్క్ అండి, మిల్క్ మనకు తెలిసినదే, కాల్షియం ఉండటం వలన బోన్స్ అనేది స్ట్రాంగ్గా అవుతుంది. ఈ మిల్క్ పడని వాళ్ళు బాదం మిల్క్ కానీ లేదు అనుకుంటే మిల్క్ వేసుకోకుండా సరిపోతుంది, ఎందుకంటే నట్స్ వేస్తాం కాబట్టి ఆ నట్స్ వలన మనం అంతా కలిపి చేస్తే నట్ మిల్క్ అయిపోతుంది. సో దీంతో పాటు మూడు డేట్స్ అండి, డేట్స్లో కూడా ఫైబర్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. సో కాల్షియం, ఐరన్ అందుతుంది. ఇక డ్రై ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్లో మనకు తెలియంది ఏముంది, యాంటీ ఆక్సిడెంట్లు, ఒమేగా త్రీ, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉండటం వలన మనకు హార్మోన్స్ అనేది రెగ్యులేట్ అవుతుంది, బరువు తగ్గుతాము. అలాగే హెయిర్కు, స్కిన్కు, హార్ట్కు కొలెస్ట్రాల్ తగ్గించటానికి ఎంతో ఉపయోగపడతాయి ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి. సో ఇవన్నీ కలిపేసి, అంటే మిల్క్లో చియా సీడ్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి, డేట్స్ కలిపి మూత పెట్టేసి ఒక రెండు గంటలు ఉంచాలి. ఈ మధ్యలో తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి ఒక కప్పు వాటర్ వేయాలి. మనం స్ట్రాంగ్ బోన్స్, స్ట్రాంగ్ మజిల్స్, అలాగే హెల్దీ హెయిర్, హెల్దీ స్కిన్ కోసం అనుకున్నాం కాబట్టి సో ఒక కప్పు వాటర్ వేసిన తర్వాత మరొక హాఫ్ కప్పు వాటర్ను తీసుకొని రాగి పిండి అండి, రాగి పిండి గురించి తెలియంది ఎవరికి చెప్పండి. సో ఈ రాగి పిండిలో calcium, iron, B one, vitamin B one, fibre, gluten free కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు. డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, మెయిన్ అండి ఈ గ్లూకోజ్ లెవెల్స్ కూడా తక్కువగా ఉండటం వలన షుగర్ పేషెంట్లకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది, బరువు తగ్గటానికి కూడా బాగా యూజ్ అవుతుంది. సో వాటర్ మరిగిన తర్వాత ఉండలు లేకుండా కలుపుకున్న ఈ రాగి పిండిని దీనిలో వేసుకొని సిమ్లోనే కొద్దిగా సేపు బాగా దగ్గరికి ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఒక రెండు మూడు నిమిషాల్లో ఉడికిపోతుంది. దీనికి ఐరన్ రిచ్గా ఉన్న బెల్లము, మీ దగ్గర ఏ బెల్లం ఉన్నా పర్వాలేదు, కొంతమంది తాటి బెల్లం అనేది యూజ్ చేస్తారు. సో ఏ బెల్లం ఉన్నా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకొని దీనిని రాగి ఫ్లోర్కు కలిపేసుకొని ఒక నిమిషం అనేది కరిగేంత వరకు అలాగ కలిపేసుకోవాలి. ఆ తరువాత దీనిని తీసి చల్లారనివ్వాలి. ఇక ఈ చల్లారిన రాగి పిండి అలాగే మనము రెడీగా ఉంచుకున్న, అంటే రెండు గంటల ముందు నానేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్, చియా సీడ్స్ ఇవన్నీ కలిపేసుకొని ఇప్పుడు మనము ఈ హెల్దీ రాగి మాల్ట్ను అనేది తయారు చేసుకోవాలి. సో మిక్సీ జార్ తీసుకొని నానేసుకున్న ఈ మిల్క్, డ్రై ఫ్రూట్స్ వేసేసి దీనిని ఒక్కసారి మిక్సీ పట్టాలి. ఎందుకంటే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ మెత్తగా అవ్వటం కోసము. ఇలాగ పేస్ట్గా తయారు చేసుకున్న దీనికి ఆల్రెడీ చల్లార్చి రెడీగా ఉంచుకున్న రాగి పిండిని కలిపేసుకోవాలి. సో రాగి పిండిని ఏదో ఒక రూపంలోనండి, అంటే రాగులను మన డైట్లో చేర్చుకోవటం వల్ల బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి, మజిల్స్ స్ట్రాంగ్ అవుతాయి. అందువల్ల ఇది హెయిర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అందులోనూ బరువు తగ్గటానికి బాగా యూజ్ అవుతుంది. ఇదంతా మరొకసారి కలిపేసుకొని దీనిలోకి మరికొన్ని పాలు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. పాలు ఇష్టం లేని వాళ్ళు వాటర్ అయినా యాడ్ చేయొచ్చు. ఆల్రెడీ మనము నట్స్ అనేవి వేసాము, దీనికి మిల్క్ లేకున్నా కూడా తయారు చేసుకోవచ్చు. మరొకసారి దీనినంతా పేస్ట్గా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్టును అంటే ఇక మనకు రాగి మాల్ట్ అనేది తయారు అయిపోయింది. దీనికి ఫైనల్గా ఒమేగా త్రీ రిచ్గా ఉండే పంప్కిన్ సీడ్స్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్తో డెకరేట్ చేసుకొని, ఆల్రెడీ కొద్దిగా చియా సీడ్స్ని పక్కన ఉంచాను, అవి కూడా వేసి డెకరేట్ చేసుకొని ఇక ఈ రాగి మాల్టును తాగేస్తే సరిపోతుంది. ఇక మిగిలిన రాగి పిండినండి, తయారు చేసుకున్న ఈ రాగి పేస్ట్ను మనము మరొక రోజు యూజ్ చేసుకోవటానికి స్టోర్ చేసుకోవచ్చు.
ఏం చేస్తారు, రాగి పిండిని ఉడకపెట్టేసి పాలో లేదా ఏదో వేసేసి దాన్ని మిక్సీ చేసి తాగుతారు. దాన్ని రాగి మాల్ట్ అని కొంతమంది అంటారు. సో కొంతమంది రాగులను మొలకలెత్తిచ్చేసి దాన్ని మిక్సీ వేసి ఆ పౌడర్ తోటైనా చేసుకుంటారు. నేనైతే బయట తెప్పించుకున్న రాగి పౌడరే యూజ్ చేసి డిఫరెంట్గా హెల్దీగా రాగి మాల్ట్ అనేది తయారు చేశాను. సో ఈ రాగి పిండి గురించి మెయిన్ మనం తెలుసుకున్నాము. ఈ రాగి పిండి వలన మనకు ఐరన్, కాల్షియం అందటంతో పాటు బరువు తగ్గటంతో పాటు ఎముకలు కూడా బలంగా తయారవుతాయి, మజిల్స్ స్ట్రాంగ్ అవుతాయి. ఇక చియా సీడ్స్ అండి, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి, మన స్కిన్కు మంచిది, అలాగే టోటల్ బాడీకి అంటే కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఇవన్నీ ఉన్నాయి మనకు. సో దీనివల్ల ఈ చియా సీడ్స్ వల్ల. ఇంకా డ్రై ఫ్రూట్స్ తెలుసు కదండి, ఒమేగా త్రీ రిచ్గా ఉంటుంది. సో ఒమేగా త్రీ రిచ్గా ఉండటం వలన మనకు మన లేడీస్కు కావలసిన హార్మోన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఫిఫ్టీ ప్లస్ అనే కాదండి, థర్టీ ప్లస్ నుంచి ఎవరు తీసుకున్నా సరే హెల్దీ అనేది తయారవుతారు, వెయిట్ కూడా తగ్గుతాం. సో ఇంత హెల్దీ డ్రింక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మీకు ఇంకా హెల్దీ డ్రింక్స్ కానీ హెల్దీ డైట్ కావాలి అంటే మన కామెంట్ బాక్స్ అనేది ఒకటి ఉంది కదా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో మార్పులు చేర్పులతోటి హెల్దీగా తయారు చేసుకునే సలాడ్స్, అలాగే స్మూతీస్, ఇలాంటి డ్రింక్స్ మీతోటి షేర్ చేస్తాను. ఇది మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మిని. బాయ్ అండి.